Hello everyone, welcome to our channel. ఈరోజైతే రాఖీ పండగ వ్లాగ్ అయితే తీస్తున్నాను. ఇది ఎప్పుడు పోస్ట్ చేస్తాను అనేది తెలియదు ఇంకా. సో మా ఇంట్లో అయితే రాఖీ ఫెస్టివల్ని ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మా హస్బెండ్ వాళ్ళకి, వాళ్ళ బ్రదర్స్కి అండ్ మాకు అందరికీ కట్టడానికి అయితే మా వదిన అయితే వచ్చింది రాఖీ కట్టడానికి. చూడండి, మా పెద్ద బావ పెద్దక్క, చిన్న బావ చిన్నక్క, మా హస్బెండ్, నేను, మా అత్తమ్మ, మామయ్య, పిల్లలందరూ అయితే ఉన్నాం. సో మా వదిన అయితే వచ్చింది రాఖీలు కట్టడానికి. మా అన్న అయితే రాలేదు, కొంచెం బిజీగా ఉండడం వల్ల తనైతే ఈ రాఖీ పండగ అయితే మిస్ అయ్యాడనమాట. సో మేమే ఉన్నాం ఇంకా. నిజంగా బ్రదర్ అండ్ సిస్టర్ రిలేషన్ అయితే చాలా బాగుంటుంది. వీళ్ళైతే ముగ్గురు బ్రదర్స్ అయితే ఒక సిస్టర్ అనమాట మా హస్బెండ్ వాళ్ళకైతే. మేమైతే ఫైవ్ మెంబర్స్ అమ్మాయిలమే అనమాట. మాకైతే బ్రదర్స్ లేరు, ఫైవ్ మెంబర్స్ సిస్టర్సే. కానీ నిజంగా బ్రదర్స్ ఉంటే అయితే చాలా బాగుంటుంది కదా అసలు. అంటే మ్యారేజ్ అయిన తర్వాత కూడా వాళ్ళు అత్తారింటికి వెళ్ళినప్పుడు వాళ్ళని తీసుకురావడానికి కానీ అలా బాగా అనిపిస్తుంది బ్రదర్ అండ్ సిస్టర్ రిలేషన్ అయితే. సో మాకైతే బ్రదర్స్ అయితే ఏం లేరు. సో నాకైతే రాఖీ పండగ వచ్చిన ఆ రోజు మాత్రం చాలా బాధ అనిపిస్తుంది, ఎందుకో తెలియదు కానీ ఎందుకో ఇంకా ఒక బ్రదర్ ఉంటే బాగుంటుండే కదా అనే ఆలోచన అయితే అనిపిస్తుంది ఆ రోజైతే. చాలా ఎమోషనల్ అయిపోతాను నేనైతే రాఖీ పండగ రోజు అయితే, ఎందుకో తెలీదు అలా బాధ అనిపిస్తుంది అంతే. సో నాకు కూడా ఇద్దరు పాపలే అనమాట. మా పెద్ద అక్క వాళ్ళకి ఒక బాబు ఒక పాప, చిన్న అక్క వాళ్ళకి కూడా ఒక బాబు ఒక పాప. మా ఆడపడుచు కూడా ఇద్దరు పాపలే, నాకు ఇద్దరు పాపలే. సో మా మమ్మీ వాళ్ళకి కూడా అబ్బాయిలు లేరు, మాకు కూడా అబ్బాయిలు లేరు. ఇలా మా వదిన అయితే అందరికైతే రాఖీలు అయితే కట్టేస్తుంది. నిజంగా రాఖీ పండుగ అయితే అంటే బ్రదర్ అండ్ సిస్టర్ అనే కాదు, ఎవరైనా కట్టుకోవచ్చు అని అయితే విన్నాను నేనైతే. అది ఎంతవరకు నిజమా అనేది నాకు కూడా తెలీదు. అంటే ఇప్పుడు బ్రదర్స్ లేని వాళ్ళైతే పేరెంట్స్కి కూడా కడతారు కదా. బ్రదర్స్ లేని వాళ్ళైతే ఏం చేస్తారండి, ఇంకా అమ్మ నాన్నకి ఇంకా చెల్లి వాళ్ళు అలా ఉంటే కట్టేసుకుంటారు. నేను కూడా ప్రతి ఇయర్ అలానే చేస్తాను. మా మమ్మీకి డాడీకి అలానే మా సిస్టర్కి కట్టేసి అయితే వస్తాను. ఇంకా మా పిన్ని వాళ్ళ బాబు ఉంటాడు. మా పిన్ని అంటే మా మమ్మీ వాళ్ళ సిస్టర్, వాళ్ళ బాబుకి కూడా కడతానన్నమాట ప్రతి సంవత్సరం రాఖీ అయితే. ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది నేను మా తమ్ముడికి రాఖీ కట్టడం స్టార్ట్ చేసి అయితే. ఈ ఇయర్ కూడా వెళ్ళాలి. ఇంకా ఇక్కడైతే పండగ రోజు అయితే ఈ వ్లాగ్ అయితే తీస్తున్నాను. మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా వీలైతే అక్కడ కూడా వ్లాగ్ అయితే తీస్తాను.
అంటే మా మమ్మీ వాళ్ళ సిస్టర్ అనమాట. మేము ఫైవ్ మెంబర్స్, మా పిన్నికి ఒక బాబు ఒక పాప. ఇంకా మేము six month six members girls అయితే, అంటే మా తమ్ముడు ఒక్కడే అనమాట. సో అందుకనే తమ్ముడికైతే అందరం కడతామన్నమాట రాఖీ మేమైతే. ఇంకా మమ్మీ వాళ్ళ మమ్మీ వాళ్ళకి కూడా కట్టలేదు రాఖీలు. ఇంకా పిన్ని వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళలేదు. వెళ్ళాలి, చూడాలి ఎప్పుడు వీలవుతుందో వెళ్ళేసి తమ్ముడికి కూడా రాఖీ అయితే కట్టాలి. ఇక్కడైతే మా వదిన మా హస్బెండ్కి అయితే రాఖీ కడుతుంది. మా చిట్టి తల్లి చూడండి, వాళ్ళ డాడీ పై నుంచి అయితే అస్సలు లేవట్లేదు. ఈ విధంగా నిజంగా అందరూ కలిసి ఉన్నప్పుడు ఇలాంటి పండగలు జరిగితే కూడా చాలా బాగుంటుంది చూడడానికైనా. అందరు కూడా చాలా హ్యాపీగా ఉంటారు ఇలా జాయింట్ ఫ్యామిలీ ఉంటే. లోన్లీగా ఉండే ఉండే వాళ్ళకంటే ఈ విధంగా జాయింట్ ఫ్యామిలీలోనే ఎక్కువ సంతోషం ఉంటుంది. మాది కూడా జాయింట్ ఫ్యామిలీయే. సో ఇక్కడైతే మా మామయ్యకి మా అత్తమ్మకి కూడా రాఖీ అయితే కడుతుంది. కొంతమంది బ్రదర్స్ ఉన్నా కూడా, కొంతమంది అయితే బ్రదర్ అండ్ సిస్టర్ ఇద్దరు ఉన్నా కూడా కొంతమంది కట్టుకోరు. అంటే పర్సనల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఇంకా వేరే గొడవలైనా అయి ఉండొచ్చు, కానీ కట్టుకోరు. నిజంగా అలా ఛాన్స్ ఉండి మిస్ చేసుకున్న వాళ్ళైతే దురదృష్టవంతులనే అనుకోవాలి. ఎందుకంటే లేని వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ అనేది ఎలా ఉంటుందో అనేసి అయితే. సో ఆ పండుగ రోజు అయితే చాలా బాధ అనిపిస్తుంది. అంటే అందరూ అలా కట్టుకుంటుంటే నాకు ఎవరు లేరు అనే ఫీలింగ్ అయితే వస్తుంది. సో ఉన్న వాళ్ళైతే అలా మిస్ చేసుకోకండి. పండగ రోజు వీలు కాకపోయినా వేరే డే అయినా వెళ్ళేసి పండగనైతే జరుపుకోండి. ఈ ఏదో ఆశించి మాత్రం కాదండి, అలా బ్రదర్స్ బ్రదర్స్ అనేది సిస్టర్స్కి రక్షగా ఉండాలని మాత్రమే అలా జరుపుకుంటారు కదా ఈ పండుగనైతే. సో ఎవరైతే బ్రదర్ అండ్ సిస్టర్స్ ఉన్న వాళ్ళైతే మిస్ చేసుకోకుండా ఈ పండగనైతే జరుపుకోండి, హ్యాపీగా ఉండండి. మీ నుంచి అయితే సిస్టర్స్ అయినే సిస్టర్స్ అయినే చెప్తున్నాను, సిస్టర్స్ అయితే మీరు ఎప్పుడు చల్లగా ఉండాలనే కోరుకుంటారు. అందుకే మీకైతే రాఖీ కడతారు. మీరు కూడా అన్నింట్లోనూ వాళ్ళకి రక్షగా ఉండాలనేసి వాళ్ళు కూడా రాఖీ అయితే కడతారు.
సో ఉన్న వాళ్ళైతే హ్యాపీగా ఫెస్టివల్ని జరుపుకోండి. బ్రదర్స్ అయితే లేని వాళ్ళైతే వాళ్ళ పేరెంట్స్కి అయినా కట్టవచ్చు, లేదంటే ఇంకా సిస్టర్స్ ఉంటారు కదా వాళ్ళకైనా కూడా కట్టవచ్చు. అంటే మీకు కజిన్స్ అలా లేకపోతే కూడా పేరెంట్స్కి కట్టైనా ఊరుకోవచ్చు. మా పిల్లలందరికీ కూడా కడుతుంది మా వదిన రాఖీలు. వీళ్ళందరికైతే ఇలా బొమ్మలు ఉన్న రాఖీలు అయితే తీసుకొచ్చారు మా బావ. అంటే వాళ్ళకి ఇలా కడితే కొంచెం ఎక్కువగా ఇష్టపడతారు కదా పిల్లలైతే, అందుకనే ఎప్పుడు పిల్లల కోసం అయితే ఇలాంటి రాఖీలే తీసుకుంటారు. వీళ్ళందరికీ కట్టేసింది. అందరికీ స్వీట్స్ కూడా తినిపిస్తుంది. ఫస్ట్ అయితే అందరికీ చేతిలో పెడితే మా వదిన వాళ్ళ పిల్లలు అయితే అన్నారు, ఈ చేతిలో ఎందుకు పెడుతున్నావు, నోట్లో పెట్టి తినిపించవచ్చు కదా అన్నందుకు మళ్ళీ అందరికీ తినిపిస్తుంది అనమాట. మా విన్నికైతే చాలా కోల్డ్ అయితే ఉంది, అయినా కూడా స్వీట్స్ అంటే బాగా ఇష్టం తనకైతే. ఇంకా మంచిగా తినేస్తుంది స్వీట్స్ మాత్రం, వద్దన్నా కూడా అస్సలు వినదు, మంచిగా తినేస్తుంది స్వీట్స్. ఆల్రెడీ తనకైతే చాలా కోల్డ్ కూడా ఉంది. ఇంకా ఇప్పుడు స్వీట్స్, కూల్ డ్రింక్స్, కేక్స్ అలా మా ఇంట్లో అయితే ఎప్పుడు ఎవ్రీ మంత్ అయితే బర్త్డేలు అయితే వస్తూనే ఉంటాయి. ఇంకా కేక్స్ కట్ చేస్తూనే ఉంటాం, తింటూనే ఉంటాం అసలు. ఇక్కడ మా వదిన వాళ్ళ పిల్లలకైతే మా పండు రాఖీ కడుతుంది. వీళ్ళకి కూడా బ్రదర్స్ అయితే లేరు, వీళ్ళకి మా పిల్లలే కడుతున్నారు రాఖీలు అయితే. ఇక్కడ ప్రిన్సమ్మ తనుకి కడుతుంది. ఇక్కడైతే మా పిల్లలకి కట్టిస్తున్నాం పిల్లలతో. మా చెల్లి వాళ్ళ బాబు కూడా ఇక్కడే ఉన్నాడు. చెల్లి డెలివరీ అయ్యిందనమాట, అందుకనే వాళ్ళ బాబు మా ఇంటి దగ్గరే ఉన్నాడు. సో వాళ్ళు కూడా ఈరోజు డిశ్చార్జ్ అయ్యేసి అయితే వెళ్ళిపోతున్నారు వాళ్ళ ఇంటికి. అందుకనేసే ఇక పండగ రోజే మార్నింగ్ we తమ్ చెల్లి వాళ్ళ బాబుకి కూడా రాఖీ కట్టించేసి పంపించేస్తున్నాను. మా పండు చూడండి వాడి చేతి అసలు ఎలా తిప్పుతుంది, తనకి కట్టడానికి అయితే సరిగ్గా రాదు. ఇంకా వాడి చేతినైతే వెనకలకి ముందుకు అంటుంది, తనకి కట్టడానికి రాదు కాబట్టి.
ఇంకా వీళ్ళందరికీ వీళ్ళైతే ఇద్దరే అనమాట బాయ్స్. ఇంకా మిగతా వాళ్ళంతా గర్ల్సే అనమాట. మా పెద్ద అక్క పెద్ద అక్క వాళ్ళకి కూడా ఒక బాబు ఒక పాప, చిన్న అక్క వాళ్ళకి కూడా ఒక బాబు ఒక పాప. నాకు ఇద్దరు పాపలు అని చెప్పాను కదా. సో వీళ్ళంతా కలిసి అయితే వాళ్ళ అన్నలకైతే రాఖీలు అయితే కడుతున్నారు. చెల్లి వాళ్ళ బాబు వీడికి కూడా టూ ఇయర్స్ నుంచి అయితే కట్టిస్తున్నాను రాఖీ మా పాప వాళ్ళతో. ఇంకా వాళ్ళు పట్టుకున్న తర్వాత వాళ్ళకి కట్టడానికి రాకపోతే నేనే కడుతున్నాను. మా విన్ని చూడండి వాళ్ళ పెద్దన్నకి అయితే రాఖీ కడుతుందంట. తనకి కూడా కట్టడానికి సరిగ్గా రాదు. సో చూడండి ఎలా చేస్తుందో. ఇంకా వాళ్ళతో పట్టుకొని అలా మేమే కట్టేసామన్నమాట రాఖీ అయితే. మా వదిన అయితే వాళ్ళ బ్రదర్స్కి మాకు అందరికీ కట్టింది. మా పిల్లలు కూడా వాళ్ళ అన్నలకైతే కట్టేశారు రాఖీ. ఇప్పుడైతే స్వీట్స్ తినిపిస్తున్నారు. చూడు వీడైతే కాళ్ళు మొక్కమని చెప్తే కాళ్ళ మీద పడుకుంటున్నాడు ఏకంగా. ఫాస్ట్గా ఆల్రెడీ చెల్లి వాళ్ళు వెళ్తున్నారు, వచ్చారు వాళ్ళు వెళ్ళడానికైతే వాడు వెళ్దాం అనేసి అలా ఫాస్ట్ ఫాస్ట్గా మొక్కేస్తు మొక్కుతుండు కాళ్ళు అయితే అందరివి. రాఖీలు కట్టిన తర్వాత చెల్లి వాళ్ళ కాళ్ళు అయితే మొక్కుతున్నాడు మా లడ్డు. మనం ఇలా చిన్నప్పటి నుంచి కట్టిస్తేనే వాళ్ళకి కూడా తెలుస్తుంది కదా ఎవరనేది ఏంటనేది. అంటే వాళ్ళకు కూడా అన్ని అలవాట్లాగా అయిపోతాయి ప్రతి సంవత్సరం పండుగ రోజు ఏం చేయాలనేసి అయితే. సో మా పిల్లలైతే వీళ్ళనమాట. ఇప్పుడు మా వదిన కాళ్ళు అయితే అందరం మొక్కుతున్నాం. మా విన్నిని మొక్కమంటే అస్సలు మొక్కట్లేదు, నేను మొక్కను అనేసి అయితే అంటుంది. ఇంకా వాళ్ళ డాడీ అయితే బ్రతిమాలుతున్నాడు మొక్కమనేసి. ఎంత చెప్పినా తనైతే వినట్లేదు. మా ప్రిన్సి కూడా ఎంత మంచిగా మొక్కుతుంది చూడు. నువ్వు కాలు మొక్కితేనే వాళ్ళ ఇంటికి తీసుకుపోతుందంట, లేదంటే తీసుకుపోదు అనేసరికి మళ్ళీ మొక్కింది. అందరం అయితే మా వదిన కాళ్ళు అయితే మొక్కేశారు.
కొన్ని సైడ్లు అయితే అంటే చెల్లి వాళ్ళే అన్నగాళ్ళు కూడా మొక్కుతారు, కానీ మా సైడ్ అయితే ఇలానే మొక్కుతాము. అంటే ఆడపడుచు వాళ్ళవే మొక్కుతారు కాళ్ళైతే. సో మా రాఖీ పండగ అయితే ఇలా జరిగింది. అత్తమ్మ వాళ్ళు కూడా మొక్కుతున్నారు, మామయ్య కూడా మొక్కాడు, నేను కూడా మొక్కేసాను. ఇంకా ఇక్కడ మా వదిన వాళ్ళ హస్బెండ్ అయితే అదే మా అన్న కొంచెం బిజీగా ఉండడం వల్ల రాలేదని చెప్పాను కదా. ఇంకా ప్రతి సంవత్సరం అయితే మా వదిన అదే మా అన్నయ్యకి కట్టేది అనమాట రాఖీలు. ఈసారి అన్నయ్య బదులు వదినకే కట్టేస్తున్నాం మేము ముగ్గురం రాఖీలు, నేను మా అక్క వాళ్ళిద్దరు. సో ఇలా అయితే జరిగిపోయిందనమాట. లాస్ట్లో అయితే మా హస్బెండ్ వాళ్ళ బ్రదర్స్ అయితే గిఫ్ట్ అయితే ఇచ్చారు మా వదినకి. ఏం గిఫ్ట్ ఇచ్చారు అనేది చూడండి, ఓపెన్ చేస్తుంది వదిన అయితే. ఇంకా వాళ్ళైతే ఇంటికి వెళ్ళిపోతాం అనేసి అన్నారు, అందుకనే ఇంకా గిఫ్ట్ కూడా ఇచ్చేసారు. ఓపెన్ కూడా చేయమని చెప్పాను, ఓపెన్ అయితే చేసేసింది. చూడండి, పట్టీలు అయితే గిఫ్ట్ చేశారు. సర్ప్రైజ్ అనమాట, తనకు తెలియకుండానే తీసుకొచ్చారనమాట పట్టీలు. మా పిల్లలు అయితే ఎంత ఎక్సైటింగ్గా చూస్తున్నారో ఏముందో అనేసి అయితే బాగున్నాయి పట్టీలు అయితే. సో మా పండగ వ్లాగ్ అయితే ఇదనమాట. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.